యేసు ఎవరు అనే దాని గురించి యెషయా గ్రంథకర్త ఒక అద్భుతమైన మాట రాశాడు తొమ్మిదవ అధ్యాయంలో. చూద్దామా ఆ మాటను గూర్చి? ఆరో వచనములో, ఏలయనగా మనకు ఒక శిశువు పుట్టెను, ఆయన మీద ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన గురించి చెబుతున్నాడు. ఆయనట ఎవరట చెప్పగలరా? ఆయన ఎవరట? ఆశ్చర్యకరుడు. నా వైపు చూడండి, ఆయన ఎవరు చెప్పండి? ఆశ్చర్యకరుడు. ఆయన ఎవరు చెప్పండి? ఆలోచనకర్త. హల్లెలూయా. మీరు చెప్పటలే, ఎవరట ఆయన? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. దేవునికి స్తోత్రం. ఆయన చెబుతున్నాడు ఆయన ఎవరో. ఈ లోకానికి వస్తున్న యేసు ఎవరో చెబుతున్నాడు. ఈ లోకానికి వస్తున్న యేసును గూర్చి ముందుగానే ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏమనంటే ఆయనట ఆశ్చర్యకరుడట, ఆయన ఆలోచనకర్తట. అవును, ఆయనకున్న పేరుల్లో శ్రేష్టమైన పేర్లు చాలా ఉన్నప్పటికీ ఈ రాత్రి దేవుడు నీతో చెబుతున్నాడు, ఆయన ఆలోచనకర్త అయిన దేవుడు. ఎందుకు ఆయన గురించి ప్రవక్త ఇలా మాట్లాడుతున్నాడంటే, ఆయన ఆలోచించే దేవుడు. ఎవరి గురించి? నీ గురించి, నా గురించి. బిడ్డా, నీ తల్లి నీ గురించి ఆలోచించకపోవచ్చు, నీ తండ్రి నీ గురించి ఆలోచించకపోవచ్చు, నీ బంధువులు నీ గురించి ఆలోచన చేయకపోవచ్చు, నీ కుటుంబీకులు నిన్ను గురించి ఆలోచన చేయకపోవచ్చు, నీ స్నేహితులు నిన్ను గూర్చి ఆలోచన చేయకపోవచ్చు. కానీ నిన్ను గూర్చి ఆలోచించేవాడి భూమి మీద ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. గట్టిగా చెప్పకూడదా? అవునండి. ఒక్కొక్కసారి మన గురించి మన కుటుంబీకులే ఆలోచన చేయరు. ఒక్కొక్కసారి మన గురించి మన ప్రక్కన ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయరు. ఒక్కొక్కసారి మన గురించి మన కన్న తల్లిదండ్రులు ఆలోచన చేయరు. ఒక్కొక్కసారి నిన్ను కట్టుకున్న భర్త కూడా నిన్ను గురించి ఆలోచన చేయడు. ఒక్కొక్కసారి నిన్ను కట్టుకున్న నీ భార్య కూడా ఆలోచన చేయదు. ఒక్కొక్కసారి నీవు కన్న పిల్లలు కూడా నీ గురించి ఆలోచన చేయరు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, వ్యాధుల్లో ఉన్నప్పుడు, రోగాలతో ఉన్నప్పుడు, సమస్యలతో ఉన్నప్పుడు నిన్ను గురించి ఆలోచించే మనుషుడి భూమి మీద ఎక్కడ లేడు బిడ్డ. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు వస్తారు నానా. నువ్వన్నీ కలిగి ఉన్నప్పుడు వస్తారు. నువ్వు సమృద్ధిగా ఉన్నప్పుడు వస్తారు, సంతోషంగా ఉన్నప్పుడు వస్తారు, ఆనందంగా ఉన్నప్పుడు వస్తారు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎవరు రారు బిడ్డ. నిన్ను గురించి ఆలోచించేవాడు ఉండడు.
అప్పుడప్పుడు నువ్వు చెబుతుంటావు కదా, నన్ను గురించి ఆలోచించేవారు కనబట్టలే, నన్ను గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు నాకు లేరు. ఒంటరి జీవితం అండి, ఒంటరి బ్రతుకండి, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియడంలో చనిపోతే పోలేని ఎన్ని మార్లు చనిపోవాలనుకున్నావు. అవును, నీ కష్టాల గురించి నీ గురించి ఆలోచించేవాళ్ళు లేడు. నీ శ్రమలలో నిన్ను గురించి ఆలోచించేవాళ్ళు లేడు. నీ బాధలలో నిన్ను గురించి ఆలోచించేవాళ్ళు లేడు. అందరూ నీ దగ్గర బాగున్నప్పుడు వస్తారు బిడ్డ. అన్నీ కోల్పోతే నీ దగ్గరికి ఎవరు రారు. నువ్వు ఎదురైతే తప్పుకొని వెళ్ళిపోతారు. నువ్వు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేస్తారు. నీ దగ్గర ఏమీ లేకపోతే నువ్వు కలిస్తే ముఖాన్ని పెడ తిప్పుకొని వెళ్ళిపోతారు. నిన్ను గురించి ఆలోచించేవాడు లేడు. మనల్ని గురించి ఆలోచించేవాడు ఈ భూమి మీద ఎవరున్నారు? ఆయన అంటున్నాడు, ఆయనట ఆలోచనకర్తట, నిన్ను గురించి ఆలోచించే దేవుడు, నీ సమస్యల గురించి ఆలోచించే దేవుడు. నువ్వు పరుంటుకుంటే, నువ్వు కష్టాల్లో ఉంటే, నువ్వు బాధల్లో ఉంటే, నువ్వు దుఃఖంలో ఉంటే, నువ్వు కన్నీటితో ఉంటే నీ గుండె చప్పుడు నువ్వు వినే దేవుడు ఆయన. ఈ లోకంలో ఏ మనుష్యుడు నీ గురించి ఆలోచన చేయలేడు. ఆఖరికి నీ తల్లి నీ తండ్రి కూడా నిన్ను గురించి ఆలోచించలేరు. నా తల్లి నా తల్లి నా తండ్రి నన్ను గురించి ఆలోచించలేకపోయారు. నెల పదకొండు దినాలు పోలీసుల లాకప్పులో ఉన్నానండి. నెల పదకొండు దినాలు పోలీసుల లాకప్పులో కొట్టబడ్డాను. నేను ప్రతిరోజు అనుకున్న మా అమ్మ వస్తుంది అనుకున్నా, కానీ మా అమ్మ రాలే. మా నాన్న వస్తాడు అనుకున్నా, మా నాన్న రాలే. నా బంధువులు ఎవరైనా వచ్చి నన్ను తీసుకుని పోతారు అనుకున్నా, ఎవరు రాలే. వాడు మనుషులు చంపిన హంతకుడు, వాడు నేరస్తుడు, వాడు గురించి మాకు వద్దు, వాడు గురించి మాకు ఆలోచన వద్దు, వాడు మా కడుపును పుట్టలేదు అనుకుంటామన్నారు నా తల్లి నా తండ్రి. ఎవరు నా దగ్గరికి రాలే, ఎవరు నా దగ్గరికి రాలే. నువ్వు కూడా కష్టాలు ఉన్నప్పుడు నీ దగ్గర కూడా ఎవరు రాలేదేమో. నువ్వు కూడా సమస్యలు ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎవరు రాలేదేమో. నువ్వు కూడా దుఃఖములో వేదనలో రోగాలతో ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎవరు రాలేరు. నా జీవితం కూడా అంతే నాన్న. కష్టాల్లో ఉన్నప్పుడు నెల పదకొండు దినాలు ఊసలకు నన్ను కట్టేసి పైకి కింద తల వెలాడ తీసుకొడుతుంటే ఎవరు రాలే. రక్తసిక్తమైపోయిన దేహంతో ఆ లాకప్పులో పడిపోయి ఉంటే ఎవరు రాలే.
అక్కడే పాసు పోసుకొని, అక్కడే భోజనం చేసి, అక్కడే వస్త్రాలు లేకుండా బట్టలు లేకుండా పడుకుంటే ఎవరు రాలే. చనిపోవాలనుకున్నాను, ఈ బ్రతుకు అనవసరం అనుకున్నాను, నన్ను గురించి ఆలోచించేవాడు ఎవడు లేడు, నేను బ్రతకడం ఎందుకు అనుకున్నాను. నువ్వు కూడా అలాగే అనుకుంటున్నావా? నన్ను గురించి ఎవరు ఆలోచించడం లేదండి, నా కష్టాలు చూసి ఎవరు నా దగ్గర రావటం లేదండి, నా పరిస్థితులు బాగలేదని నా బంధువులందరూ నన్ను వదిలేశారండి. అందరూ బాగున్నప్పుడు వచ్చారు, సంతోషంగా ఉన్నప్పుడు వచ్చారు, బలహీనుడైనప్పుడు బలహీనుడైనప్పుడు ఎవరు రావట్లేదని ఏడుస్తూ వచ్చావా? నేను కూడా అలాగే ఏడ్చాను. నా తలను ఊసలకేసి బాదుకున్నాను. చనిపోవాలనుకున్నాను, చనిపోవాలనుకున్నాను. ఒంటి మీద వస్త్రాలన్నీ తీసేశారు, రెండు కాళ్లకు గొలుసులు కట్టి పైకి వేలాడదీశారు. రక్తం కారిపోతుంది, లాకప్ అంతా ఏడుస్తున్నా, మొర్ర పెడుతున్నా. ఏ అలికిడైనా నా నాన్న వచ్చాడు అనుకున్నా, ఏ కాళ్ళ శబ్దమైనా మా తండ్రి వచ్చాడు అనుకున్నా, మా తల్లి వచ్చింది అనుకున్నా, కానీ ఎవరు రాలే. కనుక రాత్రి చివరిగా నేను చనిపోబోతున్నాను అనుకునే సమయంలో హఠాత్తుగా లాకప్పులకు ఒక వెలుగు. ఆ వెలుగులో ఒక భారమైన శిలువను మోసుకొని ఒక వ్యక్తి వెళ్తున్నాడు. ఆ వ్యక్తిని చూసి నేను అంటున్నాను, నువ్వెవరివి లాకప్పులోకి వచ్చావని అడిగాను. నిన్ను నాకంటే బాగా కొట్టారు, నాకంటే గాయపరచబడ్డావు, నీ శరీరం అంతా ముక్కలు ముక్కలైంది, ఏమిటి నీ కేసు అని అడిగాను. నా కేసు నువ్వే అన్నాడు. నీ పేరేమి అన్నాను. నా పేరు యేసు అన్నాడు. నేను నీ దగ్గరికి ఎప్పుడు రాలేదే, నువ్వు నేను ఎప్పుడు నిన్ను గురించి ఆలోచన చేయలేదే, నీ దగ్గరికి నేను ఎప్పుడు వచ్చి ప్రార్థన చేయలేదే, నిన్ను గురించినప్పుడు ఆలోచన చేయలేదు అంటుంటాను అంటున్నాడు. నువ్వు నన్ను గురించి ఆలోచన చేయలేదు, కానీ నిన్ను గురించి నేను నిత్యము ఆలోచన చేస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు ఇష్టం, నిన్ను బ్రతికిస్తాను. నూజివీడు సబ్ జైల్లో ఆనాటి డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి కత్తుల రత్నయ్య గారు నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నాడు. నెల పదకొండు దినాలు. ఆనాటి పోలీస్ ఆఫీసర్ కత్తుల రత్తయ్య గారు నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నాడు. ఆ ఇంట్రాగేషన్లో దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఆయన నా దగ్గరికి తీసుకొని ప్రేమించి అంటున్నాడు, కొట్టి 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 చివరిలో కాల్చి చంపాలనుకుంటున్న తరుణంలో నిన్ను విడిపిస్తున్నాను నాన్న అన్నాడు. ఏమయ్యా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో అన్నాడు. నన్ను గురించి ఆలోచించరనుకున్నాను, నన్ను గురించి ఎవరు పట్టించుకోరనుకున్నాను, నన్ను గురించి ఆలోచన చేసేవాళ్ళు ఎవరు లేరనుకున్నాను. ఆ రోజు నాకు అర్థమైంది, నన్ను గురించి ఆలోచించేవాడు ఒకడున్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు.
అందుకోసమే ఎందుకు ఈ ప్రయాస? నన్ను బ్రతికించిన దేవుణ్ణి నేను బ్రతుకున్నంత కాలం ప్రకటించాలి. నన్ను రక్షించిన దేవుణ్ణి నేను బ్రతుకున్నంత కాలము ఆయన గురించి మాట్లాడాలి. ప్రతి రాత్రి, ప్రతి పగలు, ప్రతిరోజు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇదే పరిచర్య. ఇద్దరుండని, ముగ్గురుండని, వెయ్యి మంది ఉండని, పదివేల మంది ఉండని, యాభై వేల మంది ఉండని, లక్ష మంది ఉండని, ప్రతి రాత్రి ఆయన కోసం మాట్లాడుతూనే ఉంటుంది ఈ స్వరం. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ స్వరానికి విశ్రాంతి లేదు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ స్వరం ఆయన గురించి ప్రకటిస్తూనే ఉంది. నాతో దేవుడు చెప్పాడు, కుమారుడా, నిన్ను బ్రతికించింది ఎందుకో తెలుసా? అనేకులను బ్రతికించడానికి. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తా నేను. నువ్వు నడిచే స్థలంలోకి నేను వస్తాను. నువ్వు ఎవరిని ముట్టుకుంటే నేను వారిని బాగు చేస్తాను అని దేవుడు నాతో చెప్పాడు. బిడ్డా, దేవుడు నన్ను అంటున్నాడు, నిన్ను అంటున్నాడు. ఎవరు లేరు నువ్వు అనుకుంటున్నావు, నిన్ను గురించి ఆలోచించేవాడున్నాడు. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇరుకుల్లో, నీ వ్యాధుల్లో నిన్ను గురించి మనుషులు ఆలోచించరు, యేసయ్య ఆలోచిస్తాడు.